Hello guys, welcome back to our channel. Thumbnail చూస్తేనే మన వీడియో ఏంటో అని అర్థమైపోయి ఉంటుంది. ఇంకా లాగ్ అయితే చేయను. అసలు new moms life అయితే వెరీ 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 డిఫికల్ట్గా ఉంటుంది. నేనైతే లక్కీతో ఇప్పటి వరకు ఫేస్ చేసినంత లైఫ్లో అన్ని స్ట్రగుల్ ఫేస్ చేయలేదు. అప్పటికి నాకైతే బాగా సపోర్ట్ ఉండింది, మా ఫ్యామిలీ సపోర్ట్ అయితే చాలా అంటే చాలా ఉండింది. కానీ మదర్గా నా స్ట్రెస్ అనేది కూడా ఉంటుంది కదా. అసలు లక్కీ త్రీ మంత్స్ వరకు అసలు నైట్లో నిద్రపోయిన రోజు అంటూ లేదు. వన్ అవర్ అంటే వన్ అవర్ కూడా నిద్రపోయిన రోజు అయితే లేదు. డే అంతా మళ్ళీ నిద్రపోయేది. మళ్ళీ తనకి ఫీడింగ్ ఇవ్వాలి కాబట్టి డే అంతా నిద్ర నేను లేపడమే సరిపోయింది. అసలు త్రీ మంత్స్ ఎలా గడిచిపోయిందో కూడా తెలియదు. ఇప్పటికి కూడా నైట్లో అయితే ఒక టెన్ టైం ట్వెల్వ్ టైమ్స్ లేస్తుంది, కానీ పనుకొని ఇస్తుంది. ఇప్పుడైతే ఓకే. అసలు మనకి తినడానికి టైం ఉండదు. ముందున్న లైఫ్ కంటే మదర్ అయినాక వచ్చే లైఫ్ అయితే చాలా చాలా డిఫరెంట్. అది ఫేస్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. మనం అనుకుంటాం ఓ ఏంలే అది చూసేస్తారులే ఎంతలే అనుకుంటాము, కానీ ఫేస్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. నాకైతే మా ఫ్యామిలీ సపోర్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మా మా అమ్మ, మా నాన్న, మా అక్క, నా తమ్ముడు, మా అమ్మమ్మ ఇంతమంది కూడా నాకైతే బాగా హెల్ప్ చేశారు. నేనైతే ఇప్పటి వరకు ఇప్పుడు నైన్ లక్కీకి అయితే నైన్త్ మంత్ రన్ అవుతుంది. నేనైతే తనని చూసింది తక్కువే, కానీ ఈ తక్కువలో కూడా నా లైఫ్ ఎలా ఉన్నిందంటే అసలు నేను తినేటప్పుడే ఏడ్చేది. ఆవిడ తినకుండా మళ్ళీ తనని వెళ్ళి చూడాలి, తనకి ఫీడింగ్ ఇవ్వాలి. అసలు ఎయిర్ కేర్ లేదు, సెల్ఫ్ కేర్ లేదు, అసలు డైట్ లేదు, అసలు ఏమి అస్సలు ఉండదు. ఫుల్ కాన్సన్ట్రేషన్ అయితే ఈ నైన్ మంత్స్ నుంచి లక్కీ పైనే ఉండింది. బేబీస్ తర్వాతే అన్నీ అనిపిస్తుంది. ఏది అసలు నేనైతే బిఫోర్ బేబీ అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ తినడం, పనుకోవడం, నా సెల్ఫ్ కేర్ ఎక్సర్సైజ్ కానీ డైటింగ్ కానీ చేసుకోవడం ఇంతే నాది. ఇప్పుడైతే అసలు లక్కీ అయినా లక్కీకి లక్కీకి నైంటీ పర్సెంట్ అయితే ఇప్పుడు మా అమ్మే చూసేస్తుందండి. నేనేం అంతగా చూడను, ఇంకా చూడాలి తప్పదు. ఎప్పుడు వాళ్ళే చూడరు, వాళ్ళ మీద డిపెండ్ అవ్వకూడదు కదా. ఇంకా అయితే new moms life అయితే చాలా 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 డిఫికల్ట్ ఉంటుంది. నాకు ఈ నైన్త్ మంత్స్ బ్యాక్ చూసుకుంటే అసలు బా నేనేనా ఇన్ని చేయగలుగుతానా అన్నంత అనిపించింది. కానీ ఒక్కసారి మదర్ అయ్యామంటే ఆటోమేటిక్గా మనకి ఆ ఓపిక, సహనం అన్నీ వచ్చేస్తే నాకు అనిపించేది నేనే అసలు ఆడుతూ పాడుతూ ఉంటాను, నేను ఒక చిన్న బేబీని క్యారీ చేయగలనా అని. ఇప్పుడు అనిపిస్తుంది ఓకే నేను క్యారీ చేయగలను అని. కానీ ఫ్యామిలీ సపోర్ట్ మాత్రం బాగుండాలి పిల్లల్ని చూసుకున్నప్పుడు. పిల్ల చిన్న పిల్లలు ఉన్నప్పుడు ఫ్యామిలీ సపోర్ట్ చేయలేని వాళ్ళైతే చాలామంది నేను యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ ఉంటాను, పాపం చాలా సఫర్ అవుతుంటారు. నాకైతే ఆ బాధ అయితే ఇప్పటి వరకు రాలేదు, నేనే చూసుకోవాలి, నా మీదే ప్రెజర్ అంతా పడింది అని అయితే లేదు. మా అమ్మ సపోర్ట్ అయితే నాకు చాలా చాలా ఉంది. నేనే కేర్ చేస్తా అంటే మా నాన్న ఏం చేస్తాడంటే నీ వల్ల అవ్వదు, నువ్వే చిన్నపిల్లలా ఆడుతూ పాడుతూ ఉంటావు, నీ వల్ల అవుతుందా అంటాడు. కానీ ఒక్కసారి మదర్ అయ్యామంటే ఆ మదర్ లైఫ్ అనేది మనలోకి వచ్చేసింది. ఆ ఓపిక సహనం వచ్చేస్తుంది. ఆ ఓపిక సహనం తప్పకుండా వాళ్ళ అప్పుడే పిల్లల్ని అయితే మనం చూసుకోవడం. ఒక్కొక్క నైట్ అయితే లక్కీ అయితే నైన్ టైమ్స్ నిద్ర లేచింది. అంటే లేచింది, పాలు తాగి పడుకోడిస్తుంది, ఇబ్బంది లేదు. కానీ నైన్ టైమ్స్ అయింది. అలా లేయడం వల్ల ఏమంటే నాకైతే మామూలుగా పడుకుంటే నిద్ర పట్టదు. పడు లేచిన వెంటనే లేచాకైతే వన్ అవర్ తర్వాత కళ్ళు మూసుకోని ఉంటే నిద్ర పడుతుంది. దానివల్ల నా అందుకే ఐస్ కూడా ఇలా రెడ్గా ఉన్నాయి. నైట్ అయితే అసలు కొంచెం నిద్ర లేదు. మన అసలు new moms life అయితే చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది. అసలు మన గురించి మనం ఆలోచించుకునే టైం అంటూ ఏమీ ఉండదు. పిల్లలు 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 పిల్లలు, మన పాపకి ఇది చేయాలి, ఇది చేయాలి, అది చేయాలి. నేనైతే ప్రతి మంత్ మిస్ కాకుండా ఫోటోషూట్ కూడా అప్లోడ్ చేస్తున్నాను కదా. అలా ఉంటుంది moms life, new moms life అయితే. కానీ ఏది చేసినా మన పిల్లల కోసమే. నా ఇప్పుడైతే నా లక్కీ అయితే నాలుగు కాళ్ళు ఇల్లంతా చక్రాలు కొడుతూ తిరుగుతుంది. అసలు ముందన్నా కొంచెం టైము సరే కూర్చుందాం ఉందాం అని అంత టైం అన్నా ఉండింది. ఇప్పుడైతే ఆ టైం కూడా లేదు. ఇలా వెళ్తే ఫ్రిడ్జ్కి వెళ్తుంది, ఇలా వెళ్తే షోకేస్కి వెళ్తుంది, ఇలా వెళ్తే ఎగువింటికి వెళ్తుంది. ఇలా ప్రతిరోజు లక్కీతో ఒక్కొక్క టాస్క్ జరుగుతుంది. బట్ ఏది చేసినా పిల్లలు హ్యాపీగా ఉంటుంది. అన్నీ యాక్సెప్ట్ చేయండి. పిల్లలు ఉంటే కష్టము ఉంటుంది, సుఖము ఉంటుంది. వాళ్ళని చూడడాన్ని కష్టంగా భావించద్దండి ఎవరు. పిల్లల్ని హ్యాపీగా చూసుకోండి. అయితే లక్కీకి ఎయిట్ మంత్ ఫోటోషూట్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. తనైతే బాగా హుష- హుషారుగానే ఉంది, నిద్రపోతుందేమో అనుకున్నా కానీ నిద్రపోయేలాగా లేదు. ఇప్పుడు టైం వచ్చి ఫోర్ ఓ క్లాక్ అవుతుంది. సో ఇంకైతే నేను వీడియో స్టార్ట్ చేసేస్తాను.
ఒక వైట్ క్లాత్ అయితే తీసుకున్నాను. గాజులు అయితే ఇలా ఒక డిజైన్గా బాగుంటుందని అయితే అలా వేసాను. తర్వాత అయితే పప్పులు తీసుకుని అయితే ఇట్లా అయితే ఒక ఎయిట్ నెంబర్ అనేసి అయితే వేసాను. తర్వాత కింద కూడా గాజులతో అయితే సేమ్ అలానే డిజైన్ వేసాను. ఫైనల్లీ లుక్ అయితే ఇలా ఉంది. ఎలా ఉంది కమెంట్ చేసేయండి.
Ding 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 lucky ding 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 lucky ding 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 lucky ding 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 lucky ding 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 ding. Oh, dance dance dance.
Dance dance.
Lucky ding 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 lucky lucky ding.
Thank you for watching.